నమస్తే, welcome to N nine T V Telugu news. S C S T వర్గీకరణ సమంజసమే అంటూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు పట్ల మాదిగల హర్షం అర్థం చేశారు. రాజమహేంద్రవరం గోరక్షణపేటలోని మాజీ కార్పొరేటర్, కార్పొరేషన్ మాజీ ఫ్లోర్ లీడర్ కోరుమిల్లి విజయశేఖర్ ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు తీర్పు పట్ల సంబరాలు నిర్వహించి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా భారత ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజీవన్ రామ్, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ చిత్రపటాలకు చిత్రపటాలకు క్షీరాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మాజీ కార్పొరేటర్ కోరుమిల్లి విజయశేఖర్ మాట్లాడుతూ ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ ఉద్యమం ముప్పై ఏళ్ల కాలంగా సాగిందన్నారు. రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు పాలనలో ఎస్సీ వర్గీకరణ జరిగిందన్నారు. కొన్ని అనివార్య కారణాల వలన దాన్ని ఆపేశారన్నారు. ప్రధాని మోదీ ఇచ్చిన మాట ప్రకారం ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు రావడం హర్షణీయమన్నారు.
జనసేన బీజేపీ ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కృష్ణమాదిగ నాయకత్వం, కృష్ణమాదిగ పోరాట నాయకత్వం, కృష్ణమాదిగ పోరాట నాయకత్వం. జై మాదిగ.
రోజు మాదిగలకి స్వతంత్రం వచ్చిన రోజు ఆగస్టు ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు తారీఖున. ఎందుకంటే ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో కృష్ణ అన్న కృష్ణమాదిగ గారు సారథ్యంలో వర్గీకరణ మొదలుపెట్టడం జరిగింది. ఆనాడు రెండు వేల నాలుగులో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారి టైంలోనే వర్గీకరణ జరగడం జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల సుప్రీంకోర్టులో చెల్లదు, ఇది ఆయా రాష్ట్రాల్లో చేసుకోవాలని చెప్పి తీర్పు రావడం వల్ల ఇన్నాళ్ళు జ్ఞాపకం జరి జ్ఞాపకం జరిగింది. కానీ ఈనాడు మొన్న ఎలక్షన్లో ఎలక్షన్లో జరిగినప్పుడు నరేంద్ర మోడీ గారు ఇచ్చిన మాట ప్రకారం వర్గీకరణకి అనుకూలంగా ఈరోజు తీర్పు వచ్చింది. ఇది మాదిగల విజయం, ఏ ఒక్కరి విజయం కాదు. అందరూ పోరాటం చేసి మాదిగల ఐక్యతంగా ఉండి ఏది ఏ విధంగా ఇది ఏ వర్గాన్ని ఇబ్బంది పెట్టేది కాదు. ఏ దామాషా ప్రకారంగా ఎస్సీల్లో ఉన్న ఎవరికి రావాల్సిన వాటా కోసమే తప్ప ఈ పోరాటము వేరే విధంగా కాదు. దీన్ని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ప్రప్రథమంగా ఫస్ట్ లో రెండు వేల నాలుగులో చేయడం వల్ల రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఇండియా మొత్తం వర్గీకరణ అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది ఏదైనా జరిగిందంటే మాదిగలకి మంచే తప్ప చెడు మాత్రం కాదు. అలాగని వేరే సామాజిక వర్గకి వాళ్ళకి కూడా చెడు కాదు. అందరూ ఎస్సీలు అందరూ కలిసే ఉంటాం. కానీ ఎవరి వాటా అన్నదమ్ముల్లో ఐదు అన్నదమ్ములు ఎలా ఉంటే ఎలా సమానంగా ఏ విధంగా వాటా వస్తుందో ఆ విధంగానే ఎస్సీలు అందరూ కలిసిమెలిసి ఉంటాం తప్ప దీనికి ఏ విధంగా ఏ కులాన్నో ఏ ఏ సామాజిక వర్గాన్ని ఇబ్బంది పెట్టే విషయం అయితే కాదు. జోహార్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఎందమిందిరా అండి. ఈరోజు ప్రత్యేక అభినందనలు మందకృష్ణ మాదిగ గారికి తెలియచేయాలి. ఎందుకంటే అందరికీ ఆగస్టు పదిహేను ఈ సంవత్సరం మాకు స్వతంత్ర దినోత్సవం అయితే, ఈ ఆగస్టు ఫస్ట్ మా మాదిగల ఉపకులాలందరికీ కూడా స్వతంత్ర దినోత్సవంగా మేము భావిస్తూ మాకు ఇంతటి ఘనత తీసుకొచ్చిన మందకృష్ణ మాదిగ గారికి, దీనికి కారణమైన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ప్రతికూలంగా ఎప్పుడూ ఉండే పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి ప్రత్యేక పాదాభివందనాలు తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై జనసేన. మా మాదిగల ఐక్యత వర్ధిల్లాలి.